అదేవిధంగా ఈ ఇప్పుడు నిన్న నుండి మరి ఒక వారం నుండి పెద్ద ఎత్తున భారతదేశంలో ముస్లింలపై మన దాడి జరిగినటువంటి వారిపైన మరి కట్టుదిట్టంగా ప్రభుత్వం పెద్ద ఎత్తున మరి వాళ్లకు వాళ్ళపైన యుద్ధం చేస్తూ మరణించినటువంటి
బాగుంటుంది. మరి విషయాల్లో మనం నిర్ణయం తీసుకుని ఆ ప్రజలకు విడుదల చేయకుండా కూడా అటువంటి దాంట్లో కూడా చేయాలి. నిజాయితీ చేసి బాగా చేసినారు. పార్టీని కూడా అభివృద్ధి చేసేందుకు చాలా కాలం నాయకుడు చాలా కాలం పనిచేసినారు. అతని అతని చాలా ఈ సమస్యల్లో ముందుకు పోతే ఆయన.
చనిపోవడం మా అందరికి కూడా మరి కొద్దిగా లోటుపాటు, పార్టీ కూడా పెద్ద లోటు. మరి మేము అట్లే కొనసాగుతున్నాం కాబట్టి రాము ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడానికి కానీ పెద్ద ఎత్తున పని చేస్తూనే ఉన్నాం. మరి అదేవిధంగా మనం చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి పాపం చేసిన. ఎందుకంటే మాకు తొంభై మూడు నుండి రెండు వేల సంవత్సరం వరకు మాకు ఒక ఐదు ఆరు కేసులు ఉండే. దాంట్లో పది పదహైదు మంది ఉంటే ఫస్ట్ రామునే, ఆ తర్వాత రామదాస్, నాది జీనే ఆయనది జీనే ఇస్తారు. మరి గొల్ల రామదాస్ గొల్ల రామునే ఇద్దరిని పిలుస్తారు. కృష్ణప్ప గారు జడ్జి గారు వచ్చినప్పుడు ఆ ఆరు కేసుల్ని కూడా కొట్టేయడం జరిగింది. ఎందుకంటే ఆ కేసులు దాని తొంభై మూడు అంటే ఏడు సంవత్సరం రాముని జ్ఞాపకం చేసుకోవడం జరుగుతుంది. లేకపోతే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మరి కాస లక్ష్మణ్ గారు ఉంటారు, ఇప్పటికేమో మరి వెంకటప్ప గారు, మరి అదేవిధంగా రామాంజీ, చాలా మంది గారు, జగదీష్ అన్న గారు మరి వెనకుండి అది జిల్లా పిలుపు కాబట్టి దాన్ని వాళ్ళు పట్టుదలతో జరిపినారు. ఈ పొద్దు రేపు ఇంకొక ఆరు నెలలకు.
ఉన్నటువంటి పెద్దలందరికీ, సిపిఐ సభ్యులందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ కామ్రేడ్ రాము గారికి ఒక ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం ఉంటుంది. నాకు గోపాలన్ అయితే మేము బాల్యంలో చదివేటప్పటి నుంచి పరిచయమే. మళ్ళీ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు నేను సాధారణ కార్యకర్తగా సిపిఐలో అడుగుపెట్టినప్పటి నుంచి నేను మండల కార్యదర్శిగా మళ్ళా ఆ మూమెంట్లో చేయడం జరిగింది. అన్ని విషయాలు కాదు కానీ కొన్ని విషయాలలో నేను రోల్ మోడల్ జగదీష్ అన్న గారు అయితే మిగతా ఇక్కడ సిపిఐలో కొన్ని వర్కులు నేర్చుకునేది రాము గారి దగ్గరే అనమాట. అట్లా మేము కాంబినేషన్గా అతను మండల కార్యదర్శి అయితే నేను మండల సహాయ కార్యదర్శిగా, మళ్ళా ఒక దశలో తెలుగుదేశంలో యూనిట్గా ఉద్యమ బాటలో అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండేది. మా చాలా మటుకు మా కాంబినేషన్లోనే ఎన్నో ధర్నాలు గిర్నాలు రాస్తా రోకోలు చాలా జరిగినాయి. ఇప్పుడు అవన్నీ చాలా కొరతగా భావిస్తున్నాను. అటువంటి వ్యక్తులు ఉంటే ఇంకా ఉద్యమ పోరాటం.
రామన్న పోయి ఈ నాలుగో వర్ధంతి. ఆయన చాలా పోరాటాలు చేసినాడు. ఏ వచ్చినా కూడా, ఏ సమస్యలు వచ్చినా కూడా ఆయన పోలీస్ స్టేషన్ కానీ కోర్టుకు కానీ పోయి ఆయన పోయి చేసిన ఆయన ఉంది. అందుకని ఆయనతోనే చాలా బాధాకరం ఉంది.
ఉన్న పెద్దలకు, వచ్చిన కామ్రేడ్స్ అందరికీ నా ధన్యవాదాలు. రాము ఈ గుత్తిలో నియోజకవర్గ మండల కార్యదర్శి అయినప్పటికీ గుత్తికి బండి ఆర్ఎస్లో పోయి మనుషులు రావాలా మీటింగ్ ఉందంటే కదా బండి వేసుకొని అయితే వచ్చేది మాకు డబ్బులు లేవు, మీరు రామంటే నాకు వచ్చినా నేను ఆటో పిలుస్తా, మీరు రండి గుత్తి నుండి ఆర్ఎస్ నుండి గుత్తికి వచ్చి ధర్నా చేసి ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి పంపిస్తానంటే కదా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చి ధర్నాలకు పిలిపించుకొని ఎన్నో ధర్నాలు చేసినాడు. కానీ మీటింగ్లు పెట్టుకోవాలంటే కదా కొంత గుత్తిలోనే ఎందుకు పెట్టాలా, ఆర్ఎస్ లో పెడదాము, ఆర్ఎస్ అంటే ఆర్ఎస్ లో ఆఫీసాము ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో పెడదాం అనేసి గుత్తి నుండి అందరినీ తోలుకొని ఆర్ఎస్ వచ్చి ఆర్ఎస్ లో మీటింగ్లు పెట్టేవాడు. కానీ ఆయన లేనందుకు ఎంతో లోటుపాటు జరుగుతుందని ఆయనకు నమస్కారం తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
వాళ్ళ భార్య అందరూ కూడా మా మా కళ్ళ ముందే అందరూ కూడా పోయినా మేము అన్ని దానిలో వాళ్ళు నామదారులు, మేము మోడీ వాళ్ళం అయినా కానీ
పెద్దలందరికీ, గౌరవనీయుల పెద్దలందరికీ నమస్కారములు. మరి మన పార్టీలో ఎంతో కాలం నుంచి పనిచేస్తున్న మీ అందరికీ కూడా నమస్కారములు తెలియజేసుకుంటూ, మన రామన్న మాకు తొంభై రెండు నుంచి, అంతకు ముందు నుంచి నేను స్కూల్ చదివేటప్పటి నుంచి నాకు పరిచయం, మా అన్నకు పరిచయం కాబట్టి నాకు పరిచయం. అప్పుడు అనేక మన దాంట్లో స్కూళ్ళలో గలాటలు కొట్లాటలు దానికి కూడా నాకు అప్పటి నుంచి పోలీసుల స్టేషన్కి పిలుచుకొని పోయి పెట్టేది ఇలాంటివన్నీ ఉండే. ఇట్లా చిన్న చిన్న మళ్ళీ ఆటోలోకి వస్తేనే యూనియన్ స్థాపించి అందరినీ ప్రెసిడెంట్ చేసి అనేక విధాలుగా కొనసాగించి అనేక కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు అన్ని రకాలుగా పోరాటాలు.
ఈ వర్ధంతి కార్యక్రమాలు ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది మనం చేపట్టి. ఎందుకంటే ఫస్ట్లో కొద్దిగా ఇదైపోయింది, అప్పుడు కరోనా ఉంది కాబట్టి ఇది.
సోదరి సోదరులారా, ఈరోజు మన కామ్రేడ్ స్వర్గీయులైన పూర్తి పేరు రామాంజనేయులు అనుకుంటా, అందరూ రాము రాము అని పిలుస్తారు. ఆ పేరే ఈరోజు పత్రికల్లోన పోలీస్ స్టేషన్లో పోయినా కూడా రాము పేరు మీదే కేసు. ఈ అనంతపురం జిల్లాలో గుత్తి అంటే గుర్తుకొచ్చే కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడి పేరు సిపిఐ రామునే. అదేవిధంగా మన రామదాస్ అన్న కూడా సీనియర్ నాయకులే. వీరికంటే మరీ సీనియర్ నాయకులు షఫీ గారు, డానియల్ గారు. నాకు తెలిసినటువంటి విషయాలు ఇవి. రామదాస్ అన్న గారు ఆ రాము గారు పెట్టే ప్రతి కార్యక్రమానికి పాల్గొని తన గళం ద్వారా ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో పాటలు పాడి వచ్చినటువంటి ప్రజలకు కానీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు కానీ ఒక ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని తీసుకొని వచ్చి ఆ ఉద్యమాన్ని ముందుకు పోయే మరి మన మానవుల్ని రాము గారితో ఫోన్లో మాట్లాడుతుంది. ఒక టీడీపీలో పోయినప్పుడు ఏమంటే ఒక ఎద్దుతో పార్టీని లాగాలంటే కష్టము, నువ్వు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అంటే ఆ రోజు కూడా రాము ఫోన్లో మాట్లాడేవాడే. లేదు స్వామి, నేను ఎట్టి పరిస్థితుల్లో సిపిఐ పార్టీ వదిలి పోనాను అన్నా, నన్ను నమ్ముకున్నటువంటి ప్రజలకి న్యాయం చేయాలా, మన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయాలన్నప్పుడు మరి ఈ కూడా మాట్లాడినాను, నీతో కూడా మాట్లాడుతున్నాను అని చెప్పేసి నాతో ఫోన్లో మాట్లాడేవాడే. గుంతకల్కి మరి పార్టీ టీడీపీలో ఉన్న కొద్ది కాలమైనా గుంతకల్కి వస్తే మన సిపిఐ ఆఫీస్ హెడ్ ఆఫీస్కి వచ్చేవాడు, వచ్చి మనతో మాట్లాడేవాడు, మన కమ్యూనిస్టులతో అందరితో పలకరించేవాడు. గుంతకల్కి అడుగు పెట్టాడంటే.